Hi friends, welcome to Anu Aseel Farms. మన ఫామ్లో ఉన్న కోడి పుంజులను అయితే ఇలా బయట కట్టేసుకోవాలండి. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాము, కోడి పుంజుల్ని బయట కట్టేసుకుంటే కాళ్ళ పొట్లు అయితే రావని చెప్పేసి. ఇలా బయట అయితే కట్టేసుకోవాలండి. ఎన్ని ఉన్నా అన్నిటిని కూడా రోజు రోజు అయితే కట్టేసుకోవాలండి. కట్టేసుకుంటే మంచిది. వాటికి ఎప్పుడూ బంధించినట్టు కాకుండా గాబుల్లో బయట కట్టేస్తే ఫ్రీగా ఉన్నట్టు అయితే ఉంటుంది. బయట కట్టేసిన పుంజులకిను గాబుల్లో ఉన్న పుంజులకి తేడా వచ్చేసి, మనుషులు సిటీలో ఉన్న మనుషులు ఇంట్లో నుంచి ఎలా బయటికి రాకుండా ఉంటారో, లోపల పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎప్పుడు బయట తిరుగుతూ ఉంటే ఎలా యాక్టివ్గా ఉంటారో సేమ్ అలాగే కోడి పుంజులు కూడా బయట కట్టేసినవి అయితే యాక్టివ్గా ఉంటాయండి. గాబుల్లో ఉన్న అయితే ఎప్పుడు నీరసంగా కదలకుండా ఎక్సర్సైజ్ ఉండదు వాటి బాడీకి. చూసారా, బయట కట్టేసింది ఈ ఆకులను అయితే పొడుచుకు తింటున్నాయి. నేనైతే వీటి కోసం కొత్తిమీర అయితే జల్లడం జరిగిందండి. కొత్తిమీర, తోటకూర, అదిగోండి అదైతే తోటకూర పొడుచుకుని అయితే తింటున్నాయి. వీటన్నిటికీ కూడా పదకొండు నెలలు పన్నెండు నెలలు అలా ఉన్న పుంజులే అన్నీ సంవత్సరం సంవత్సరం లోపలే, సంవత్సరం పైన వేయలేవండి. అది అక్కడ ఉన్న అబ్రాస్ కానీ ఇక్కడ తెల్ల కక్కెర ఉంది కదా, ఇవి అయితే ఎనిమిది నెలల పిల్లలు అవి. ఇలా బయట కట్టేసుకుంటే యాక్టివ్గా ఉంటాయండి కోడి పుంజులు. ఇప్పుడు కూడా ఫ్రీగా ఉంటుంది వాటికి కూడా. వారానికి ఒక రోజు ఉన్న ఈత కొట్టించుకోవాలండి. మనం పందాలకు వచ్చిన దగ్గర పందాలు దగ్గర పడినప్పుడే కాదండి, మామూలుగా ఉన్నప్పుడు కూడా కోడి పుంజుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందరూ ఏంటంటే పందెం దగ్గరికి వచ్చేసిన తర్వాత పిక్కలు బాగా బలమైన ఆహారం ఇచ్చి ఎక్సర్సైజులు చేయించి ఈతలు వేయించి దాన్ని ఏదో ఇదిగా చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎప్పుడు వారానికి ఒక రోజన్నా కోడిపుంజుని తడుపుకుంటే అది కూడా కొంచెం ఫ్రెష్గా ఉండిద్దండి. స్నానం చేసినట్టు, మనిషికి స్నానం చేస్తే ఎంత ఫ్రెష్గా ఉండిద్దో దానికి కూడా అలాగే ఉండిద్ది. ఇసుకలో ఒకే జిమ్ముకు ఉండిద్ది కదా, దొల్లాడిద్ది. ఇలా తడుపుకుంటే వాటికి కూడా ఫ్రీగా ఉండడం అయితే జరిగిద్దండి. యాక్టివ్గా ఉండాలండి కోళ్ళు ఎప్పుడు కూడా. యాక్టివ్గా ఉంటే మంచిది. మీరు ఇలా కోడి పుంజుల్ని కట్టేసిన చోట వారం రోజులు కట్టేస్తే తర్వాత ఆ ప్లేస్లో బ్లీచింగ్ చల్లుకుంటే మంచిదండి. వారానికి రెండు రోజులన్నా బ్లీచింగ్ చల్లుకోవాలి ఆ ప్లేస్లో. ఎందుకంటే ఎక్కువ మంది గాబుల్లో వేసిన రెట్ట అయితే క్లీన్ చేయరు, అలాగే వదిలేస్తారు ఇసుకలో కలిసిపోద్దిలని. అలాంటప్పుడు కలిసిద్దండి, కాకపోతే బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉండిద్ది అక్కడ, ఎప్పుడు అక్కడే రెట్టలు వేయటం వల్ల. అందువల్ల వారానికి రెండు సార్లు అన్నా బ్లీచింగ్ కొట్టేసుకోవాలండి మొత్తం. బ్లీచింగ్ కొట్టుకుంటే బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉండిద్ది. ఇదైతే అబ్రాస్ అండి. ఇవాళ వెదర్ అయితే కొంచెం కూల్గా ఉంది, కొంచెం కోళ్ళు కూడా ఫ్రెష్గా ఫ్రీగా ఉన్నాయి ఎండ లేకపోవటం వల్ల. మనం ఇంటి దగ్గరే ఫామ్ కాబట్టి పెద్దగా ఓకే ఎక్కువ హడావిడి చేయకుండా చేసామండి. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్ కనిపిస్తుంది కదా, చూపించిన ప్లేసు, ఇక్కడ ఇక్కడైతే మనం షెడ్ వేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నామండి.